Hi, welcome to my channel friends. నేను దాచుకున్న డబ్బులతో నేను gold biscuit కొనుక్కున్నానండి. అది నేను రెండు సార్లు కొన్నాను. రెండు సార్లు ఎప్పుడు వీడియో తీసుకోలేదు, ఎందుకంటే కనుక అది మళ్ళీ మాకు డబ్బులు ఎక్కువ పెరిగిన తర్వాత అమ్మేసుకున్నాం అనమాట. నాకు ఎప్పుడు ఈ ఆలోచన రాలేదు, సర్లే అనేసి ఇప్పుడు మూడోసారి అనమాట. ఇది మూడోసారి. ఇది ఎంత కొన్నాను, మూడోసారి అయితే ఇది తక్కువే కొన్నామండి. రెండు సార్లు అయితే కొంచెం అమౌంట్ ఎక్కువగా కొన్నాను. ఇది మిగతా రెండు సార్లును. ఇప్పుడు మూడోసారి తక్కువ అమౌంట్ అనమాట. ఇది కేవలం నేను దాచుకున్న డబ్బులు మాత్రమే. ఇది మా హస్బెండ్ ఇచ్చిన డబ్బుల్లో నేను సేవ్ చేసి దాచిన డబ్బులు అనమాట. ఇది నేను ఎక్కువగా దేవీలో కొంటానండి. దగ్గరికి వచ్చామ్మా. నేను ఎక్కువ దేవీలో కొంటానండి. ఇందులోనే నేను ఆభరణాలు అయ్యి ఏమి కొనండి, దీంట్లో ఓన్లీ బిస్కెట్ మాత్రమే కొంటాను. మళ్ళీ దీంట్లోనే అమ్మేస్తాను అనమాట. సరే, ఇప్పుడు ఎంత కొన్నాను ఏంటనేది చూద్దామండి. వచ్చి అమ్మ దగ్గరికి. చూస్తున్నారా డేట్ చూడండి. నేను పదిహేనో తారీఖు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నేను జనవరి నెలలోనే కొన్నానండి. పదిహేనో తారీఖున కొన్నామన్నమాట. నేను కొన్నది వచ్చేసి గ్రాముల లెక్కను చూస్తే కనుక ఒక గ్రామ్ అండి. ఇది ఒక గ్రాము. మిల్లీగ్రాముల లెక్కను చూస్తే రెండు వందల ఎనభై మిల్లీగ్రాములు అండి. అంటే నాకు రెండు సాల్తీల కింద ఇచ్చారు కాబట్టి ఇక్కడ రెండు వేసారండి. నేను మళ్ళీ అమ్మినప్పుడు ఇదే పేపర్ పట్టుకె పట్టుకెళ్తానండి. అమౌంట్ కూడా మీకు చూపిస్తానండి. అమౌంట్ తర్వాత చూపిస్తాను. గోల్డ్ చూపించేస్తానండి, ఎంత పట్టుకెళ్ళాను ఏంటని, అమౌంట్ ఎంత పడింది అనేసి. ఇదిగోండి, ఇది ఒక గ్రామ్ అండి. ఇది ఇది light light camera light flash light. ఇది ఒక గ్రామ్ అండి. ఇది ఇదైతే రెండు వందల ఎనభై మిల్లీగ్రాములు అండి. ఇది రెండు వందల ఎనభై మిల్లీగ్రాములు. ఇదైతే గ్రామ్ అండి. మీకు రెడ్ క్లాత్ మీద వేసి చూపిస్తా, చూస్తున్నారా? ఇది గ్రాము, ఇది రెండు వందల ఎనభై మిల్లీగ్రాములు అండి. నాకు రేట్ వచ్చేసి కూడా చూపిస్తాను, ఆగండి. ఇలా తీసుకురా. ఇంకో డేట్ కూడా మళ్ళీ చూస్తున్నారు కదా, డేట్ కూడా వేస్తారు. నాకు ఇదిగోండి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలకు అయ్యిందండి. అప్పట్లో నేను కొన్నప్పుడైతే గ్రాము వచ్చేసి పద్నాలుగు వేల నాలుగు వందలు అండి గ్రాము. నేను ఎక్స్ట్రా నేను నా దగ్గర పంతొమ్మిది వేలు ఉన్నాయి అని చెప్తే వాళ్ళు ఏం చెప్పారంటే, సరే నేను గ్రామే అడిగాను, ఇంక పంతొమ్మిది ఉన్నాయి కదా అనేసి ఏం చేశానంటే మిగతా ఇది రెండు వందల మిల్లీగ్రాములు రెండు వందల ఎనభై మిల్లీగ్రాములు కూడా కొనేసానండి. దానికి నాకు పైన ఖర్చు పద్నాలుగు వేల నాలుగు వందలకే ఎక్స్ట్రా ఎక్స్ట్రా పడిందండి. ఇలాగా పద్దెనిమిది వేల ఐదు వందలు పడింది అనమాట. ఇదండి నేను సేవ్ చేసిన డబ్బుల్లో నేను తీసుకున్న గోల్డ్ అండి. మీకు వీడియో ఎలా అనిపించింది?
నేను కొన్నప్పటికీ ఇప్పటికీ కనుక రేటు చూసుకుంటే కనుక పెరిగిందా తరిగిందా అని చూసుకుంటే కనుక నేను పద్నాలుగు వేల నాలుగు వందలకు కొన్నాను కదండి. అయితే నాకు మొన్నటి వరకు రేట్ చూస్తే కనుక పదహారు వేల తొమ్మిది వందలు అలా ఉంది కదండి. అలా చూసుకుంటే కనుక మూడు వేలు పెరిగినట్టు కదండి. నేను కొన్నది ఎంతండి, పద్నాలుగు వేల నాలుగు వందలకు కొన్నాను. ఇంకా దగ్గర దగ్గర చూసుకుంటే ఎంత తక్కువ మూడు వేలు అండి. మూడు వేలు పెరిగినట్టే కదండి గ్రాముకి వచ్చేసి. నేను అమ్మేసుకుంటే మూడు వేలు లాభం వచ్చును. కాకపోతే ఎందుకు అనేసి అలా ఉంచుతాను అనమాట. ఇప్పుడు చూస్తే కనుక రేటు తగ్గింది కాబట్టి ఇదిగో చూడండి పద్నాలుగు వేల నాలుగు వందలకు కొన్నాను కదా గ్రామ్ వచ్చి. ఇప్పుడు చూస్తే కనుక పదిహేను వేల ఆరు వందల యాభై రూపాయలు ఉన్నదండి ఈ రోజుతో. ఈరోజు నేను వాయిస్ ఓవర్ ఇచ్చి రేటు కనుక చూస్తే కనుక. అయితే ఇప్పటికి కూడా చూ చూసుకోవాలంటే దగ్గర దగ్గర ఎంత పన్నెండు వందల లాభం అయితే ఉందండి. అమ్మితే కనుక పన్నెండు వందల లాభం వస్తుంది ఒక నెలలో. ఏ ఓకే అండి, ఇలా కనుక సేవ్ చేసుకుంటే అంటే బంగారం కొనుక్కోవచ్చు అన్న ఉద్దేశంతో ఈ వీడియో షూట్ చేసుకున్నానండి. ఓకే, మీలో ఈ వీడియో ఎంతమందికి నచ్చుతుందో నాకైతే తెలీదు. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. Thank you అండి.